తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని వైఎస్సార్ విగ్రహం నందు శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు మధుసూధర్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ అంజులు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు అంజుల శ్రీనివాసులు మాట్లాడుతూ వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు పేద ప్రజల కోసం ఎన్నో పథకాలు ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా చేశారని అన్నారు ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

پٽ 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 ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಾರೀಕ ನಿರ್ಗು డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని ఉదాహరణ వర్ధంతి పురస్కరించుకొని మా యొక్క నియోజకవర్గ సమన్వయకర్త మిత్రులు స్థానిక మాజీ ఎమ్మెల్యే వసుధర్ రెడ్డి గారి సూచనలతో ఈ రోజు వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం పుష్పాభిషేకం జరగడం జరిగింది అదేవిధంగా పేదలకు అందరికీ కూడా ఇప్పుడు అన్నదానం చేస్తున్నాం అన్నదానం కూడా ఇప్పుడు వాతావరణం కొంచెం మల్లగా ఉంది కాబట్టి చికెన్ బిర్యానీ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము మనం రాజశేఖర రెడ్డి గారి గురించి ఎన్ని మాట్లాడుకున్నా కూడా తక్కువ వస్తుంది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి నిరుపేద గుండెలో ఒక చప్పుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉండేది ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు అనేక వాటిలో ఒక్కోటొకటి చెప్పుకున్నామంటే ఇందిరమ్మ ఇల్లు కొన్ని లక్షల ఇల్లులు రాజశేఖర రెడ్డి గారు పేదలకు నిరుపేదలకు ఏర్పాటు చేశారు ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వైద్యాన్ని అందుబాటులోకి ఎమర్జెన్సీకి ఆరోగ్యశ్రీ ద్వారా కొన్ని వందల జబ్బుల్ని ఆరోగ్యశ్రీలో చేర్చి వారందరికీ కూడా భరోసా ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదేవిధంగా ప్రతి నిరుపేద వికలాంగులైనా విధంధువులైనా ఎవరైనా వృద్ధులైనా మైనారిటీలైనా బీసీలైనా ఎస్సీలైనా ఎస్టీలైనా అందరికీ కూడా పిన్షన్ ఇప్పించిన వ్యక్తి ఎవరంటే ఈరోజు కొన్ని లక్షల పిన్షన్ ఇంటి సాగులు పెట్టి లక్షల పింఛన్లు మూడు లక్షల ఇరవై ఐదు వేల పింఛన్లు ఈ ఆంధ్రప్రదేశ్లో తొలగించడం జరిగింది అంత దుర్మార్గమైన పాలన ఇప్పుడు అంటే రాజశేఖర రెడ్డి పాలన స్వర్ణయుగంగా ఉండేది ఈ శ్రీకాళహస్తిలో చూసుకుంటే దాదాపు ఈరోజు రాజీవ్ ఏడు వేల ఇల్లులు ఉన్నాయంటే ఆ ఏడు వేల ఇల్లులు తీసుకొచ్చిన గనుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ దేశంలో ఈ దేశంలో కేవలం హిందువులే కాదు ముస్లింలు క్రిస్టియన్లు సిక్కులు జైనులు అందరూ ఉన్నారు వారందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ముస్లింలకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చింది కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఈ రోజు ఆ విధంగా రిజర్వేషన్ కాబట్టి కొన్ని వేల మంది బిడ్డలు ముస్లిం బిడ్డలు డాక్టర్లు అవుతున్నారు ఇంజనీర్లు అవుతున్నారు లాయర్లు అవుతున్నారు ప్రొఫెసర్లు అవుతున్నారు లేకుంటే ముస్లిం బిడ్డలు బీడీ కార్మికులు కానీ నిలిచిపోయి ఉంటారు లేదంటే పండ్లకి నిలిచిపోయి ఉంటారు కానీ ఈ రోజు ఆ పరిస్థితి కాదు రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి కుండెలో కూడా ఒక సుస్థిరమైన స్థానం పొందాడు అటువంటి మహనీయుడు యొక్క వర్ధంతిని ఈ రోజు మనం